ఆ!
నేను కదులుతాను, కొంచెం నేను కదిలినా కూడా నువ్వు నాతో పాటు ఉండాలి వీడియో, సరేనా?
ఆ! ఆ! ఆ!
అక్కడే ఉండద్దు, ఓకేనా?
ఆ! Okay.
Okay, camera on, start.
On ఆ! స్టార్ట్.
అందరికీ నమస్కారం.
ఆ!
ఈరోజు మనం కర్నూలు జిల్లా Devanakonda గ్రామంలో శ్రీ Mugithatha దర్గా దగ్గర ఉన్నాము. ఈ దర్గాకి సంబంధించిన ఆయన మహిమలు, విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే.
రేపు నెక్స్ట్ ముప్పై ఎనిమిదో ఉరుసు బాగా భారీగా జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చినటువంటి ఐటెం కానీ, గంగరాటాలు కానీ, ఇంకోటి కానీ ఎక్కడ ఈ యొక్క దాదాపు జిల్లాలో లేవు.
హ్మ్. కర్నూలు.
దారుణ మనమే కట్టినాక మిగతా ఉసులు చెప్పు.
మార్చి మూడో నెలలో
కాదు, మనం డబ్బులు దారుణం కట్టినాక అన్ని అన్ని ఉసులకి ఇది
అలా ఈ యొక్క గ్రామాల్లో ఎక్కడ ఉరుసు జరిగినా ముజారు వాళ్ళ వరకే ఉండేది, అది ఏం జరిగిందో ఆదాయం తెలియదు.
ఉమ్, మనం చూసాడు.
ఇప్పుడు మేము కొంచెం అనుకోకుండా ఈ బండలు పరుస్తూ ఉంటే ఉంటే ఉండిలేక తెచ్చేస్తే టెంకాయ పాలు పడి పడతాయని చెప్పి వచ్చుకొని ఆ నోట్లు రెండు రూపాయల నోట్లు, రూపాయల నోట్లు, ఐదు రూపాయల నోట్లు అవి పైన ఒక తోరణం మాత్రం కడుతుంది.
కట్టి ఆ!
ఇంకా దాన్ని భగవంతుడు మరి అది తీసుకొని ఈరోజు కూడా అదే తోరణం మాదిరిగా లక్షల్లో పోతుంది.
ఆ! సంవత్సరం సంవత్సరం అట్లే తొలగిస్తున్నారు. ఆ!
లక్షలంటే మరి అంత కాదు, కాకపోయినా ఆ యొక్క ఖర్చు రాబడి అన్ని పోను దాదాపు రెండున్నర మూడు లక్షలు రాబడి మిగులుతుంది.
ఆ! తాతకి. ఆ! ఓకే. ఓకే.
అంతా ప్రజల సమక్షమే.
ఆ! ఓకే. ఓకే.
ఇంకేమన్నా మీరు మాట్లాడారు? ఎక్కడి వచ్చినాడు అనేది మాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఇక్కడికి వచ్చాడు, ఇన్ని మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఒక అనుకోని విధంగా ఒక గాయం జరిగితే మా ఊరు నుండి డాక్టర్ కర్నూలు తీసుకుపోతే అక్కడ హాస్పిటల్లో చేరించినారు. అక్కడి నుండి అరవై కిలోమీటర్లు అవుతుంది. ఒక బల్లారి బండే ఉండేది. ఆయన బల్లారి బండిలో వస్తే ఆయన వచ్చే లోపల ఇక్కడ Devanakonda లో ఈయన ఉన్నాడు. అదొక నిజార్థం జరిగింది. ఇంకా కొన్ని కారణాలు ఏవైనా ఇప్పుడు మా కుటుంబం నుంటే ఉంది. మా అమ్మ చనిపోతుంది అనేది మాకు తెలియదు. ఆయన హాస్పిటల్లో చేరించినాం, వచ్చి చూసి ఇంకా లేదు బతకదు అన్నట్లు ఒక నిర్ధారణ చూపించినాడు. అక్కడ సాయంత్రం కల్లా ఆమె చనిపోయింది. ఇట్లాంటివి కొన్ని. ఇప్పుడు ఇవన్నీ అయిన తర్వాత ఆయన మామూలుగా రెండే అడిగేది, ఖానాలో ఇల్లు శాంతి. ఆ భాషతోనే ఆయన.
ఆ రకంగా జరుగుతూ ఉంటే ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, వాళ్ళకు నమ్మకం ఉన్నప్పుడు వాళ్ళు పోయి పెడితే అది వాళ్ళకి జరిగేటట్టుంటే తినేవాడు. అది అటువంటి కూడా జరగవంటే తీసి రిటర్న్ చేసేటటువంటి పోనీ రకంగా ఆయన ఏం పట్టపల్లే. మళ్ళా ఎనభై ఐదు మూడవ నెల తొమ్మిదవ తేదీ మామూలుగా ఉంటూ ఉంటుండగానే సర్వీసులు అయినారు. పదవ తేదీ ఇక్కడ సమాధి చేశారు. అయిన తర్వాత ఇక్కడ ఉన్న చేను పొలమైన కొన్ని ఇబ్బంది కారణాలు కళ్ళ పెట్టడము జరగమని జరిగితే ఆ కుటుంబం చాలా ఇబ్బందులు పాల్పడి జరిగిపోయింది. కాబట్టి ఆయన కొలిచే వాళ్ళకి ఇంకో బంగారం. ఈరోజు కేవలం కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఎవరైనా ఉన్న ఇక్కడికి వస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఎక్కువ సంతానం దేవుడు అనేది. ఈయన కొలిచిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి పిల్లలు కానీ ఇంకోటి కానీ జరుగుతూ ఉంది. ఆ ఏరియాలో చాలా మంది ఇప్పుడు జరుగుతున్నటువంటి మా వాళ్ళలో జనరేషన్లు అడిగితే ఆయన్ని ఒక ఐదు వారాలు తిరిగితే ఇట్లా ఉంది అనేది కూడా ఒక అది ఉంది.
నమ్మకం
ఈ యొక్క ఈయన నుండి వచ్చే ఆదాయంతో ఒక ఫంక్షన్ హాలు, ఈ యొక్క స్థలం రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ఈ ప్లేస్ అంతా అయిందండి.
ఏర్పడి
ఇది ఎనభై ఐదు నుండి ఈ కాలంలో అంటే ఎనభై ఐదు నుండి ఐదు సంవత్సరాలు మామూలుగా ఉంది. తొంభై నుండి ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ యొక్క ప్రాఫిట్ అంతా కూడా ఉంది.
పెరిగింది.
దీనికి ఒక కమిటీ, ముప్పై రెండు మంది సభ్యులు, ముజావర్లు అందరూ ఒక సహకారంతో ఇంకా డెవలప్ జరుగుతూ ఉంది. ఈరోజు ఏ పెళ్ళిళ్ళు జరిగినా కూడా కొన్ని వేల మంది వచ్చి ఆయన దర్శనాన్ని చేసుకొని పోతారు. ఫైనల్గా ఒక సంతానం దేవుడు అనేది మాత్రం ఫిక్స్ పడిపోయింది ప్రజల్లో, పిల్లల్లో.
ఖాయం.
ఆయన వచ్చి కొలుచుకున్నారంటే గ్యారంటీగా
Mugithatha.
పురుషులు పురుషులు అంటే ఇప్పుడు ముప్పై ఏళ్ళు.